Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ vlog వచ్చేసి ఇది సాటర్డే రోజు vlog అండి. సాటర్డే సింపుల్ డే రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో యాక్చువల్గా మార్నింగ్ పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంట్లో నేను పూజ కూడా చేసుకున్నాను. సాటర్డే కదా, ఇంకా పూజ చేసుకొని ఇంక ఇక్కడ ఏంటంటే టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా దశావతార వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనేసి ఇంక ఇక్కడ నేను మా వారైతే వెళ్తున్నాం అనమాట. అంటే పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా యాక్చువల్గా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా వెళ్ళాలనిపిస్తుందండి. అయితే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. అంటే మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాం. కానీ బట్ ఈ మా వారికి ఏంటంటే ఈరోజు కొంచెం నీరసంగా ఉన్నారనమాట. కొంచెం నీరసంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళలేమేమో అనిపించింది, కానీ వెళ్ళాలనిపిస్తుంది అనుకున్నాను. ఈ వారం ఎట్లయినా వెళ్దాము అని చెప్పేసి. అంటే ఇంకా కార్తీక మాసంలో నార్మల్గా ఏదో గుడికి అట్లా వెళ్తూ ఉంటాం కదా, సో ఎక్కడికి వెళ్ళలేదులే అని చెప్పేసేసి ఇంకా అట్లా బాగా వెళ్ళాలనిపించింది. ఇంకా అందుకని అడిగితే సరేలే వెంటనే వచ్చేద్దాము అని చెప్పేసి పాపం ఇంకా తనకు కొంచెం నీరసంగా అనిపించినా కూడా ఇంక ఇక్కడ ఏం పర్లేదులే మనం వెళ్తే తగ్గిపోయిద్ది అని చెప్పేసేసి ఇంకా అలా వెళ్తున్నాం అనమాట. సో అది ఇంకా ఫైనల్ గా తను నేను ఇద్దరం కూడా రెడీ అవుతున్నాము. ఇంకా అలా జడ వేసేసుకొని ఇంకా మాయిశ్చరైజర్ అట్లయితే అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను రెడీ అవ్వడం అయితే అయిపోయింది. ఇంకా మా వారు కూడా రెడీ అవుతుంది. ఇంకా వీళ్ళది ఎంత టైం పడుతుంది లేండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లో రెడీ అయిపోతారు, మనకి కొంచెం టైం పడుతుంది. సో అది ఇంకా అలాగా పిల్లలైతే కొంచెం గోల పెట్టేశారు, ఎప్పుడు మీరే వెళ్ళారు మమ్మల్ని తీసుకెళ్ళలేదు అని చెప్పేసేసి. అంటే ఇంకా వాళ్ళకి స్కూల్ ఉంది కదా, మళ్ళీ స్కూల్ పోతుందిలే అనేసి మేము ఇక్కడ స్టార్ట్ అయ్యే వరకు కూడా ఆల్మోస్ట్ లెవెన్ దాటిపోయింది అనమాట. వన్ వరకు ఏమో ఉంటది అనుకుంటా టెంపుల్, అంతే. వన్ తర్వాత క్లోజ్ చేసేస్తారు. మేము ఇక్కడ స్టార్ట్ అవ్వడం కూడా లెవెన్ దాటిపోయింది మేము స్టార్ట్ అయ్యేసరికి. అండ్ వచ్చేటప్పుడు మళ్ళీ షన్నుగడిని పికప్ చేసుకొని రావాలి. సో ఇంకా అందుకని ఇంకా పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్ళారు కదా అనేసి ఇంకా వాళ్ళని కూడా మేమేం తీసుకెళ్ళలేదన్నమాట. సో అదే ఇంక ఇక్కడ రెడీ అయిపోయాము. ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయ్యాము కూడా. మా ఊరు నుంచి టెంపుల్కి నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే పడుతుంది. ఇంకా వెళ్ళే దారిలో పొలాలు అవన్నీ ఉంటాయన్నమాట. చక్కగా మంచిగా, అందులోనూ వింటర్ సీజన్ కాబట్టి కొంచెం పొద్దు పొద్దున్నే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ట్రాఫిక్ కూడా కొంచెం దూరమే ఆగిపోయిందండి. అంటే అందరూ దిగుతూ ఉంటారు కదా.
అంటే ఇంకా దిగడము, ఎక్కడము అట్లా కరెక్ట్‌గా టెంపుల్ దగ్గరే స్టాప్ అన్నమాట. సో, ఇంకా అలా దిగే వాళ్ళు దిగుతూ, ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉంటారు కదా! కొంచెం ట్రాఫిక్ అయితే ఆగిపోయింది. ఇంకా మాది బైకే కాబట్టి మేమైతే వచ్చేసాము. ఇంకా అలా లోపలికి కూడా వచ్చేసామండి టెంపుల్ లోపలికి. ఇదేంటంటే గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే రూట్‌లో ఉంటుందండి. టెంపుల్ మనకి బయట అంటే బాగా కనిపిస్తదన్నమాట. ఇంతకుముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడన్నా ఈ రూట్‌లో వెళ్ళేటప్పుడు నేను ఎప్పుడొస్తాను ఈ టెంపుల్‌కి అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు ఇంకెప్పుడు కావాలనుకుంటే అంటే అప్పటి వరకు నేను ఒక్కసారి కూడా రాలేదన్నమాట. బట్ ఒకసారి వెళ్దాం అనేసి అడిగితే ఇంక అప్పటి నుంచి కూడా నాకు ఎప్పుడు రావాలనిపించినా కూడా ఇంకా అడుగుతాను. మా వారు కూడా ఇంకా వెంటనే వెళ్దాం అని చెప్పేసి అంటా అంటా ఉంటారు. బట్ ఈ రోజే కొంచెం నీరసంగా అనిపిస్తారు, కొంచెం అటు ఇటుగా చెప్పారు. సో ఫైనల్లీ ఇంకా అలా ప్రదక్షిణలు చేసేసుకొని ఇంక ఇక్కడైతే ఒత్తులు కూడా వెలిగించాను. మా వారిని వీడియో తీయమనిస్తే ఆ ఊరికే పట్టుకోమని ఇచ్చాను అనుకోని అలా పట్టుకొని నుంచున్నారనమాట. సో అది అంటే ఇంకా నార్మల్‌గా అందరూ ఇక్కడ పూజ కూడా చేస్తున్నారు. నేను ఇంకా పూజ అట్లా అయితే ఏమీ చేయలేదు కానీ బట్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాను అనమాట. ఇంక ఇక్కడ మా వారైతే టికెట్ తీసుకోవడానికి అని చెప్పేసి వెళ్తున్నారు. ఇక్కడ ఎవరో తెలియదు కానీ నన్ను చూసి నవ్వుతున్నారు అనమాట. ఇంకేంటి నవ్వుతున్నారు అని చెప్పేసి అడిగాను. ఏం లేదులే అనేసి అన్నారు. సో అది ఇంకలా కార్తీక మాసము అందులోనూ శనివారం అవ్వడం వల్ల కొంచెం రష్గానే ఉందండి టెంపుల్. సో ఫైనల్లీ మేమైతే టికెట్ తీసుకొని దర్శనం చేసుకొని ఇంకొచ్చేసాం అనమాట. ఇక్కడ బయట నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ మీకు స్వామివారు కనిపిస్తే మాత్రం జస్ట్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇంకో డెబ్బై.
అలా స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా అలా బయటకైతే వచ్చి ఇంకా మా వారైతే కొబ్బరికాయ కొట్టేశారనమాట. ఇంకా అది హండ్రెడ్ రూపీస్ ఉంటదండి టికెట్. సో టికెట్ తీసుకుంటే మనం చక్కగా లోపల గర్భగుడి వరకు వెళ్ళేసి అక్కడ ఏంటంటే మనం గోత్రనామాలు చదివి అర్చన చేస్తారనమాట. ఫ్రీ టికెట్, ఫ్రీ దర్శనం కూడా ఉంటది. బట్ గోత్రనామాలు అట్లయితే ఏమి చదవరు. సో ఎలా అయితే ఏముందిలేండి, మనం స్వామివారి దర్శనం చేసుకున్నామా లేదా అంతే కదా. కాకపోతే లోపలికి వెళ్ళగానే ఎందుకో తెలియదు కానీ అలా కన్నీళ్ళు వచ్చేసాయి అనమాట స్వామివారిని చూడగానే. అంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి, ఎవరికన్నా ఉంటాయి మనిషి అన్న తర్వాత. బట్ ఆ విషయం వరకు కాదులే కానీ బట్ ఎందుకో తెలీదు స్వామివారిని చూడగానే కళ్ళంబడి నీళ్ళు అయితే వచ్చేసాయి. మీకు కూడా ఇలా వస్తాయా ఎప్పుడన్నా తిరుపతి కానీ అట్లా వెళ్ళినా జస్ట్ కామెంట్ చేసేయండి.
సో, అది ఇంకా అలా
అది కొనుక్కున్నామా, తాగామా, ఏడే పడేసామా, ఇంకేమేమన్నా ఇంకింటికి వెళ్ళాకే నేను పట్టుకుంటా.
సో, ఇంక అలా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంక మేమైతే రిటర్న్ వస్తున్నాము. వస్తూ వస్తూ ఇంకా షన్నుగాడిని అయితే పిక్ చేసుకున్నాం అనమాట. వీడికి ఈరోజు హాఫ్ డే ఉంటది కదా, మీరు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చెప్పేసి ఇంకా స్కూల్ దగ్గరే క్వశ్చన్స్ అడగడం అయితే స్టార్ట్ చేశాను. అంటే బేసిక్గా నేను శారీ వేర్ చేసి ఎప్పుడు వెళ్ళను కదా, ఈరోజు శారీలో ఉండేసరికి ఇంకా వాడు ఎక్కడికి వెళ్ళారు ఏంటి, మమ్మల్ని తీసుకెళ్ళకుండా వెళ్ళారు, నన్ను తీసుకెళ్ళకుండా వెళ్ళారు అని చెప్పేసి కొంచెం గోల పెట్టేశాడు. ఇంక బేకరీకి తీసుకెళ్ళమనేసి అడిగితే ఇంకా బేకరీకి తీసుకెళ్తారు మా వారు, ఖచ్చితంగా ఎవ్రీ సాటర్డే తీసుకెళ్తారు. ఇంకా అలా వాడేదో కొనుక్కున్నాడు అనమాట, జమ్స్ అవి ఇవి కొనుక్కున్నాడు. అక్కడైతే ఇంకా ప్రసాదంగా పులిహోర అయితే పెట్టారు. అండ్ బేసిక్గా అన్నదానం కూడా జరుగుతుందండి, ఎవ్రీ సాటర్డే అన్నదానం కూడా జరుగుతది. బట్ కాకపోతే మేము ఇంకా అన్నదానం అయితే అంటే తినలేకపోయాము, ఎందుకంటే వీడికి టైం అవుతుంది అనమాట. మా వారి ధ్యాస అంతా వీడి మీదే ఉంది. అంటే మళ్ళీ వాడు లేట్ అయితే ఏడుస్తాడు, పిల్లలందరూ వెళ్ళిపోతారు, వీడు ఒక్కడే ఉంటే మళ్ళీ ఏడుస్తాడు అని చెప్పేసేసి ఇంకా అలా అన్నదానం అయితే తినకుండా వచ్చేసాము. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తినేసి వచ్చినట్లయితే అయిపోయేదని కొంచెం బాధ అనిపించింది. కాకపోతే ఇంకా మా వారి మాట కాదనలేకపోయాను అనమాట. సో ఇంకా అలా ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా బేకరీలో మాల్పూరి కనిపిస్తే ఇంక నాకు చాలా ఇష్టము, అవైతే ఒక రెండు తీసుకున్నాను అనమాట. కాకపోతే అంతగా సాటిస్ఫై అవ్వలేదండి. మాల్పూరి అంటే తినేటప్పుడు కొంచెం జ్యూసీ జ్యూసీగా ఆ నెయ్యి కారుతూ కోవా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్ది అయితే మనకు అట్లనే ఉంటుంది. బట్ ఇక్కడ బేకరీలోది కదా, నాకైతే అంత అనిపించలేదు. కాకపోతే ఏదో ఇక తిని తెచ్చుకున్నాం కదా అన్నట్లు తినేసా అనమాట. సో ఇంకా ఆ తర్వాత ఇంటికి రాగానే ఇక్కడైతే వంట చేస్తూ ఉన్నానండి. సో నార్మల్గా మేము ఎప్పుడు శనివారం వెళ్ళినా సరే అక్కడ తినేస్తాము అన్నదానం దగ్గర. బట్ ఈసారి ఇంకా కుదరలేదని చెప్పాను కదా, ఇంకా అందుకే రాగానే ఇక్కడ వంట అయితే చేస్తూ ఉన్నాను. పులిహోర చేశాను మార్నింగ్ వాసవికి లంచ్ బాక్స్లోకి అండ్ బ్రేక్ఫాస్ట్లోకి, అంటే వాళ్ళ వరకు. బట్ పులిహోర కూడా ఉంది కానీ ఇంకా సరిపెట్టేసుకుందామా అంటే ఇంకా మా వారు ఇంక ఈ పూట అన్నం లేనట్లేనా అని మాట్లాడారు. ఇంకా సరేలే వండుతాను అని చెప్పేసేసి, అంటే పులిహోర ఉందండి, అది ఇప్పుడు కొంచెం తినేసి ఇంకా ఈవినింగ్ ఏదో ఒకటి చపాతీ అట్లా చేద్దాంలే అన్నట్లు అనుకున్నాను. కాకపోతే ఇంక ఈ పూట అన్నం లేనట్లేనా అనేసరికి సరే వండుతానని చెప్పేసి ఇంకా రైస్ అలాగే ఇంకా పప్పు చేస్తాను అనమాట. పప్పు అయితే సాయంత్రానికి కూడా ఉంటది కదా అని చెప్పేసి బీరకాయ ఇంకా టొమాటోస్ వేసేసి ఇంకా బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను. చాలా రోజులు అయిపోతుంది బీరకాయ పప్పు తినేసి అని ఇంకా అట్లా బీరకాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు కుక్కర్లో పెట్టేస్తే మనకి త్వరగానే కుక్ అయిపోతుంది. ఇంకా తర్వాత పోపు పెట్టే పోపు పెట్టేయడమే కదా, సో క్విక్గానే అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా బీరకాయ పప్పు ఇంకా నార్మల్గా రైస్ పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పప్పు అండి, నార్మల్గా పప్పు తీసుకొని ఒక హాఫ్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇంకా అందులోనే ఆహ్, ఈ బీరకాయ ముక్కలు అలాగే టొమాటో కూడా వేసాను టేస్ట్ కోసం అనేసి. ఇంకా పచ్చిమిర్చి జస్ట్ ఒక హాఫ్ వరకు ఆనియన్ వేసి ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా అలా స్టవ్ మీద పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వరకు ఉంచేస్తే ఇంకా మనకి పప్పు అయితే చక్కగా ఉడుకుతుంది కదా! ఇంకా ఆ తర్వాత ఇక్కడ పోపు కూడా పెట్టేస్తున్నాను. పోపులో ఎప్పుడన్నా కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా కొంచెం బ్రౌన్ కలర్ చేంజ్ అయితే మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా అలా తాలింపు పెట్టేసి ఇంకా పప్పు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ నేను ఇంత కష్టపడి చేశాను కానీ మా వారి మీద భలే కోపం వచ్చేసిందండి, తినలేదు. అంటే కోపం అంటే మళ్ళీ కోపం ఏం కాదులేండి, కాకపోతే తనకు కొంచెం బాగాలేక తినలేదన్నమాట ఆ రోజు. సో చేశాను కానీ బట్ తనైతే తినలేదన్నమాట. పప్పు చేశాను, అన్నం చేశాను, అన్నం కూడా వండాను. బట్ తనైతే తినలేదు. ఇంక అప్పుడు అనిపించింది ఆ పులిహోరన్నా సర్దుకున్నా సరిపోయేది, సాయంత్రానికి ఏదో ఒకటి చేసేదాన్ని అనేసి. ఇంకా నాకు వద్దు అనేసరికి ఇంక ఇక్కడ ఒక్కదాన్నే కూర్చొని తినేస్తా ఉన్నా. నాకేమో ఆకలేస్తుంది అనమాట. ఇంకొంచెం పులిహోర పెట్టేసుకొని ఇంకా పప్పు అన్నం వేసేసుకొని ఇంకా ఒక్కదాన్నే కూర్చొని తింటా ఉన్నాను. ఇక తను వద్దన్నారు, బాగాలేదు నాకు వద్దనేసి అన్నారు. ఇంకేం చేస్తాం బాగాలేదు అన్నప్పుడు ఇంకా అందుకని చెప్పేసి నాకు ఆకలిగా ఉందని ఇంకా నేనే తినేస్తున్నాను. బట్ వండింది మాత్రం మళ్ళీ తనకే, పిల్లలకి, ఇంకా తనకి నైట్కి సరిపోయింది. నైట్ కూడా పెద్దగా తినలేదన్నమాట. నేను వండడమే టూకే ఏమో వండానండి. ఇంకా అదే ఇంకా నైట్ పిల్లలకను ఇంకా మా వారికైతే పెట్టేశాను అనమాట. ఇంకా యాక్చువల్గా చక్కగా ఇప్పుడు తిన్నట్లయితే నైట్కి చపాతీ చేద్దాం అనుకున్నా, బట్ ఇంకా తినలేదు కదా, అది ఉంది పులిహోర కూడా ఉంది, ఇంకా ఇది తింటాంలే అనేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా నైట్కి అదే పెట్టేశాను అనమాట నిజం చెప్పాలంటే. సో ఇంక ఇక్కడైతే ఈ నైట్ అయిపోయింది, ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే చక్కగా బయట ఇంట్లో అంటే తులసమ్మ దగ్గర అలాగే ఇంట్లో అయితే దీపారాధన కూడా చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా సాటర్డే కదా అందుకని చెప్పేసేసి నార్మల్గా దీపారాధన అయితే చేస్తున్నాను. నార్మల్గా అయితే డైలీ ఏమి చెయ్యనులేండి, కార్తీక మాసం అయినా కూడా మార్నింగ్ టైమే చేస్తున్నాను, నైట్ టైం అయితే ఏమి చెయ్యట్లేదు. బట్ ఇంక ఇవాళ సాటర్డే కదా అని చెప్పేసి ఇక్కడ నైట్ టైము జస్ట్ ఇంట్లో దీపారాధన చేసేసి ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేస్తున్నా. బయట బాగా వస్తుంది గాలి, అందుకని ఇంట్లోనే దీపం వెలిగించుకొని వచ్చి ఇంక ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. సో ఇదండి. కానీ ఇంకా మా పిల్లలైతే కొంచెం గోల చేశారనమాట, అంటే మీరిద్దరే వెళ్ళారా మమ్మల్ని తీసుకెళ్ళలేదు అని చెప్పేసి. మా చిన్నోడు ఎట్లేదన్నా వంక పెడతాడు కానీ మా పెద్దోడు కూడా ఈరోజు అంటే ఈ వీడియోస్ అవి చూసి అడిగాడు అనమాట, ఎక్కడికి వెళ్ళారు మీరు, గుడికి వెళ్ళారా, మమ్మల్ని తీసుకెళ్ళకుండా మీరిద్దరే వెళ్ళారా అని చెప్పేసి అడిగాడు అనమాట. కుదరలేదులేమో మీరు స్కూల్కి వెళ్ళారు కదా, ఈసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాంలే అనేసి ఇంక ఎలాగోలా సర్ది చెప్పాను. సో కానీ మా చిన్నోడేనండి స్కూల్ దగ్గరే ఇంకా వంక పెట్టేశాడు అనమాట, మమ్మల్ని తీసుకెళ్లకుండా వెళ్ళారా అని చెప్పేసేసి. సో అట్లా ఉంటది పిల్లలతో.
సో అదండి. ఇంకా ఫైనల్గా ఆ తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేశాను. అండ్ ఇక్కడ ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలకైతే ఫుడ్ కూడా పెట్టేసేసాను.
సో ఇంకా నేనైతేనబ్బా పిల్లలు తినేశారు, పూజ అయిపోయింది, పిల్లలు కూడా తినేశారు. ఇంకా నేను అలా కాల్ మాట్లాడుకుంటూ, అంటే అమ్మ వాళ్ళు చేశారు, అలా మాట్లాడుకుంటూ ఇంకా పైకి అయితే వచ్చానన్నమాట. సో పైన ఇంకా అలా జస్ట్ కాసేపు వాక్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా చేస్తూ ఉన్నాను. అండ్ ఇది వచ్చేసి మా ఊరు అనమాట. మాదేం పెద్ద సిటీ కాదు, అట్లానే మరీ కంప్లీట్గా పల్లెటూరు కూడా కాదు. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం అప్డేట్ అవుతూ ఉందన్నమాట. చాలా వరకు అయ్యింది, ఇంకా అవుతూ ఉంది. సో అదనమాట. సో మరి పక్కా పల్లెటూరు అట్లయితే ఏం కాదు, కాలేజెస్ అవి ఇవి పడుతూ ఉన్నాయి, హైవే రోడ్లు అవి దగ్గరలో పడుతూ ఉన్నాయి అన్నమాట. సో ఇది మా ఊరంతా కూడా. సో నేనైతే ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ అట్లా వాక్ అయితే చేశాను. ఇంకా అలా కిందకైతే వెళ్దామనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా మరి ఇది అదిగుండా కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఎస్ఆర్ఎం కాలేజ్ అనమాట. లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి ఎస్ఆర్ఎం కాలేజ్. అండ్ ఇటు పక్కన అమృత యూనివర్సిటీ అయితే ఉంటుంది. ఇది కనిపించట్లేదు లేండి, ఇటు బిల్డింగ్స్ ఉన్నాయి, సో దానివల్ల. సో ఇదన్నమాట ప్రస్తుతానికైతే.
సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. యాక్చువల్గా ఆ రోజు నైట్ నాకు కూడా కొంచెం కాలు నొప్పులుగా అనిపించి కొంచెం బ్యాక్ పెయిన్గా అట్లాగా అనిపించింది అనమాట. ఇంకా పైన వాక్ చేసి వచ్చాను. ఇక రాగానే నేను కూడా పడుకుండిపోయాను. ఇక గిన్నెలు అవి ఏమి కడగలేదు, కిచెన్ కూడా ఏమి క్లీన్ చేయలేదు. కొంచెం కాళ్ళు లాగేసినట్లు బ్యాక్ పెయిన్గా అనిపించి ఇంకా పడుకుని పోయాను అనమాట. నేను వచ్చేసరికి పిల్లలు మా వారు పడుకున్నారు. ఇంకా నాకు కూడా అలా అనిపించేసరికి ఇంకా నేను కూడా రాగానే పడుకుని పోయాను. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ చేశాను అనమాట. అలా రాగానే పడుకుని పోయాను, ఏమీ లాస్ట్లో చెప్పలేదని చెప్పేసి. మన బాడీకి తగ్గట్టు కూడా మనం ఉండాలి కదా, సో అందుకని చెప్పేసి ఎటు నెక్స్ట్ డే మార్నింగ్ సండేనే కదా అని ఇంకా ఆ రోజు నైట్కి అయితే రెస్ట్ తీసేసుకున్నాను. సో ఇంకా మరి ఇదండి ఇవాళ vlog. నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో vlog మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.